హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే మీ ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి ఫామ్లో పెంచిన పొట్టేలు బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి ఫామ్లో పెంచిన పొట్టేళ్ళు నూట అరవై పొట్టేళ్ళు అనేది మనకు అమ్మకానుకోండి. ఈ నూట అరవై పొట్టేళ్ళు వచ్చి మనకి సింధనూరు సింధనూరు బ్రీడ్ వచ్చేసి నూట ముప్పై ఐదు, అనంతపూరు నాటు పిల్లలు వచ్చి మనకి ఇరవై ఐదు పొట్టేళ్ళు అనేది మొత్తం టోటల్ మనకి నూట అరవై పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఫామ్లో పెంచిన పొట్టేళ్ళు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్ కనుక కాల్ చేసి ఉంటే పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తారు. మొత్తం టోటల్ మనకి నూట అరవై పొట్టేళ్ళు, నూట ముప్పై ఐదు వచ్చేసి సింధనూరు బ్రీడ్ జాతికి సంబంధించిన పొట్టేళ్ళు వచ్చేసి నూట ముప్పై ఐదు, అనంతపూరు నాటు పిల్లలు వచ్చి మనకి ఇరవై ఐదు పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్తో ఇస్తామని చెప్పున్నాడు మన బ్రదరు. మన అన్నకు కూడా నేను మన సబ్స్క్రైబరే, మన గూడూరుకి ఒక వన్ వీక్ ముందు అనేది ఎన్ని పిల్లలు అంటే అరవై పిల్లలు ఇప్పించాను బ్రదర్. మొత్తం వచ్చేసి అరవై పిల్లలు అనేది అన్నకి ఇప్పించున్నాను. ఆ ఫామ్ విజిట్ చేయడానికి ఖచ్చితంగా ఈ వినాయక చవితి అయిపోయిన తర్వాత మన కదిరి దగ్గర ఈ అన్న వాళ్ళ విలేజు, ఆ విలేజ్కి వెళ్ళి ఆ ఫామ్ దగ్గర అనేది విజిట్ విజిట్ చేస్తాను. అసలు అంటే ఎలివేట్ షెడ్ బ్రదర్, మొత్తం వచ్చేసి మనకి వెల్ ఎలివేట్ షెడ్ అనేది ఉంటుంది. ఒకవేళ నేను వెళ్ళేటప్పటికి ఇవి కానీ ఉంటే వీటికి ఎలాంటి దానా ఇస్తున్నాడు, ఎలాంటి మేత ఇస్తున్నాడు, అసలు ఏంటి అనేది పూర్తి డీటెయిల్స్ నేను ఆ ఫామ్ విజిట్ చేసే వీడియోలో అనేది చెప్తాను. ఓకేనా? ఒక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నూట అరవై పొట్టేలు మనకి live weight brother. Live weight వచ్చి మన కేజీ వచ్చేసి నూట ఎనభై సారీ మూడు వందల ఎనభై రూపాయలకే చెప్పున్నారు. అన్న వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా కాల్ చేయండి, ఖచ్చితంగా ఒక పదో ఇరవై కూడా తగ్గుచ్చే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి సత్యసాయి జిల్లా సోమందేపల్లె మండల్, సోమందేపల్లె మండల్లో అయితే మనకి పొట్టేలు అనేది ఫామ్లు అనేది పెంచుతున్నారు. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడితే అన్న నెంబర్ కాల్ చేయండి. ఇక్కడ మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్ కేజీ వచ్చేసి మనకి మూడు వందల ఎనభై రూపాయలుగా చెప్పారు. చెప్పే రేటు ఫైనల్ రేట్ అన్న నెంబర్ కాల్ చేస్తే ఒక పదో ఇరవయో ఐదో అనేది తగ్గేది అవకాశం ఉంటే ఉంది. కాబట్టి ఆ చుట్టుపక్కల కావాలనుకున్న వాళ్ళు అన్న వాళ్ళకైతే కాల్ చేయండి.
ఈ ఫామ్ యూజ్ చేసేటప్పుడు పూర్తి డీటెయిల్స్ చెప్తా. ఎవరైనా సరే పిల్లల దగ్గరికి వెళ్ళి జీవాలు నచ్చిన తర్వాత బేరం చేసుకో. ఎందుకంటే వీడియోలు చూసేది వేరే, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరే. నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని, ఈ ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం, ఈ ఫోన్లో బేరం చేసుకోవడం, అలాంటి జీవాల దగ్గరికి వెళ్ళి నచ్చిన తర్వాత కొనండి. ఓకేనా? వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.